राजधानी डीलक्स लॉज, रूबरू हाउसिंग बोर्ड कॉलोनी, जडचल्ला। हमारे इस लॉज में एसी रूम्स, डीलक्स रूम्स मौजूद है। मज़ीद तफसीलात के लिए 9849105047 पर राब्ता करें।
నమస్కారం, NHTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
10/8/1950లో రాష్ట్రపతి ఉత్తర్వులు 1950 పారా 3 ద్వారా దళిత ముస్లింలకు, క్రైస్తవులకు అప్పటి వరకు కొనసాగిన ఎస్సీ రిజర్వేషన్లు తొలగించారు. ఆ తర్వాత 1956లో దళిత సిక్కులకు, 1990లో దళిత బౌద్ధులకు తిరిగి కల్పించారు. కానీ దళిత ముస్లింలు, దళిత క్రైస్తవులకు జస్టిస్ రాజేందర్ కమిటీ నివేదిక పేజీ 192 మరియు 193 నివేదిక, జస్టిస్ రంగనాథ్ మిశ్రా కమిషన్ సిఫారసులు 163 మరియు 164 మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం 25/8/2009 చేసిన కూడా ఆనాటి కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం తిరిగి రెండు వర్గాలకు తిరిగి కల్పిస్తానని వాగ్దానం చేసి 2014 వరకు కాలయాపన చేసింది. ఇప్పుడున్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా నేటి వరకు ఎస్సీ హోదా కల్పించలేదు. అందువల్ల తొలగించిన ఎస్సీ హోదా తిరిగి సాధించుటకు నేడు 19/12/2023 మంగళవారం రోజున దళిత ముస్లిం సంఘాలు, ఆల్ ఇండియా దళిత ముస్లిం ఎస్సీ రిజర్వేషన్ పోరాట సమితి కలిసి న్యూఢిల్లీలోని జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో డాక్టర్ ఇస్లాముద్దీన్, జాతీయ అధ్యక్షుడు షేక్ సత్తర్ సాహెబ్, జాతీయ అధ్యక్షుడు మాదిగ జేఏసీ అధ్యక్షుడు పిడమర్తి రవి, ఖలీల్ అహ్మద్, అబ్దుల్ అహ్మద్, మీర్ ఫహీద్ అలీ, మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
चल गया, ये टाइमिंग आ गया ना।
నా పేరు Sheikh Sattar Saheb, All India Muslim SC reservation forum, అదేవిధంగా మా సోదరులు ఇస్లాముద్దీన్, ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ ఫోరం. ఈరోజు ఢిల్లీలో, జంతర్ మంతర్లోని ఢిల్లీలో ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 1900 ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వము 1901, 1911, 1921, 1931. మనకి మామూలుగా చెప్పుకోవాలంటే కులాల వారీగా జనగణన జరిగింది 1931. ఆ తర్వాత మనకు కులగణన జరగలేదు. 1931.
ఆ 1931 లెక్కల ప్రకారము మతాలకు సంబంధం లేకుండా దళిత హిందువులకి, దళిత ముస్లింలకి, దళిత క్రైస్తవులకి, దళిత సిక్కులకి, బౌద్ధులకి, జైన, పార్సీలకు కూడా ఎస్సీ రిజర్వేషన్ కల్పించబడింది. అసలు దళితులంటే ఎవరు? దళితులంటే ఒకటి అంటరానితనము, రెండోది అపరిశుభ్రమైన వృత్తులతో జీవనం అట్టడుగు జీవితం గడిపేవాళ్ళు, మూడోది డిస్క్రిమినేషన్, వివక్ష. ఈయన ఫలానా కులం, ఈయన ఫలానా కులం, ఈయన పగిరోడు, ఈయన మాదిగ, ఈయన మాల అనే ఒక వివక్ష. తర్వాత మన జనాభా దామాషా ప్రకారము అభివృద్ధి చెందకపోవటం. అభివృద్ధి అంటే అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగ, ఆరోగ్య, ఆర్థిక, సాంఘిక అన్ని రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. అందువల్ల బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే మతాలతో సంబంధం లేకుండా 1931 లెక్కల ప్రకారం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.